యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మున్సిపాలిటీ వద్ద బహదూర్‌పెట్ గ్రామస్తులు ప్రత్యేక గ్రామపంచాయతీ కోసం నిరవధిక నిరసన దీక్షలు మూడవ రోజు కొనసాగించారు. గత ఎన్నికల్లో హామీ ఇచ్చిన హక్కు మర్చిపోయారని, ఉపాధి కోసం వలసల పరిస్థితి ఏర్పడిందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో దొంతుల సరేష్, ముద్దపాక విజయ్, పర్సి నరేష్, మహిళలు, గ్రామస్తులు పాల్గొన్నారు.
కానీ కొందరు రాజకీయ అవసరాల గురించి మన బహదూర్‌పేట కలిపింది ఎవరికో మన అందరికీ తెలుసు. ఊర్లే ఇక్కడికి రాని వాళ్ళు ఎవరు, వచ్చిన వాళ్ళు ఎవరు అందరికీ తెలుసు. కాకపోతే
కాబట్టి ఏ పని లేక ఇంటి దగ్గర ఉండాల్సి వస్తుంది. కాబట్టి అంటే పని చేసుకుంటేనే జీవనం సాగే పరిస్థితి ఉన్న బతుకులు ఉన్నాయి మన బహదూర్పేటలో. కాబట్టి ఆ ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి తక్షణమే మేము ఏమంటున్నామంటే ఎమ్మెల్యే గారిని డిమాండ్ చేసేది అంటే తక్షణమే మా బహదూర్పేటను ఆలేరు నుంచి
మా గ్రామ పంచాయతీ మాకు కావాలి అని నిరవధిక సమ్మె చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా గత 2 సంవత్సరాలుగా మన బీర్ల ఐలన్న గారు గ్రామ పంచాయతీ చేస్తానని ఎమ్మెల్యే అయినాక హామీ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు కూడా ఎలాంటి స్పందన లేకపోవడంతో మేము గ్రామ పంచాయతీ దురదృష్టవశాత్తు గ్రామ పంచాయతీ పోయినందున మేము గ్రామ పంచాయతీ చేస్తానని ఎమ్మెల్యే అయ్యి మీ ఊరికే వచ్చిన హామీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా గ్రామ పంచాయతీ చేస్తానని చెప్పి నిన్న కూడా ఫోన్లో లైవ్ లో మాట్లాడితే నేను ఇచ్చిన మాట నేను వస్తా రేపు వస్తా మాట్లాడతాను అన్న మాట కూడా జరగ.
వద్దు, గ్రామ పంచాయతీ ముద్దు. ఏది మా.
కాంగ్రెస్ పార్టీ తరఫున, గ్రామ పంచాయతీ తరఫున నా యొక్క నమస్కారం. మన గ్రామ పంచాయతీ ఉంటే అందరికీ మేలే ఉండే, కానీ కొందరు రాజకీయ అవసరాల గురించి మన బహదూర్‌పేట కలిపింది ఎవరికో మన అందరికీ తెలుసు. ఊర్లే ఇక్కడికి రాని వాళ్ళు ఎవరు, వచ్చిన వాళ్ళు ఎవరు అందరికీ తెలుసు. కాకపోతే మన
కాబట్టి ఏ పని లేక ఇంటి దగ్గర.